Friends, welcome to Kanuru Kaburulu. చూడండి, మా హస్బెండ్ జాంకాయలు కోస్తున్నారు. అవి ఉంటాయి, ఇంకా అవి కూడా ఉంటాయి. అది పెద్దది చూడు, అది బాగా ఉంటుంది. అది కూడా కోసే, అది కోసేయండి. బాగా పెద్ద కాయ కదా అది. ఏది చూపించు. చూడండి కాయ ఎంత ఉందో, పావు కిలో ఉన్నట్టుంది ఒక్క కాయ.
పెద్ద కాయలన్నీ అమ్ముదాం.
చిన్నవి కొయ్యబాకండి. ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది చూడండి, ఇదిగో ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, మా హస్బెండ్ చక్కగా కాఫీ తాగుతూ ఎంజాయ్ చేస్తూ జాంకాయలు కోస్తున్నాడు. అవి చూడండి. హాయిగా విలేజ్లో పొద్దున్నే లేచి కాఫీ తాగి మళ్ళీ బ్రేక్ఫాస్ట్ చేసి మళ్ళీ చక్కగా రౌండ్ గార్డెన్లో తిరిగి ఏమేమి ఉన్నాయో అన్నీ కట్ చేసేసేసుకొని ఇది చేసుకుంటూ మధ్యలో మళ్ళీ ఒకసారి కాఫీ తాగి హ్యాపీగా ఇలాంటి రిలాక్స్ లైఫ్ ఎవరికి ఉంటుంది చెప్పండి, ఇంత ఎంజాయ్గా. అవన్నీ ఉన్నాయి కదా, కట్ చేయండి. ఇప్పుడు అవన్నీ కట్ చేయాలి, చాలా కాయలు ఉంటున్నాయి. మరి అవన్నీ అందరికీ పంచడం సరిపోతుంది ఓ పూట పంచాలంటే కదా. హలో చెప్పండి. ఏంటి మీ రివ్యూ, మీ హ్యాపీనెస్ ఎక్స్ప్లెయిన్ చేయండి.
హాయ్, చూడండి, మేము ఈ విలేజ్కి వచ్చాము. విలేజ్లో చక్కటి వాతావరణము, విలేజ్లో చక్కగా జామకాయలు, కొబ్బరికాయలు, కొబ్బరి బొండాలు, తర్వాత కూరగాయలు, పచ్చిమిరపకాయలు చూసారా?
ఇప్పుడే
పచ్చిమిరపకాయలు కాస్తున్న చెట్లకి, పచ్చిమిరపకాయలు, టమాటాలు, వంకాయలు అన్నీ కూడా ఆర్గానిక్ కూరగాయలు ఇక్కడ దొరుకుతాయి అన్నమాట.
చిన్న చిన్న చెట్లే కాయ వచ్చేస్తుంది. కాయ కోసేసుకుని పొద్దున్నే లేవటం, కోసేసుకోవటం, వండేసుకోవటం, తినేయటం.
చక్కగా పొద్దున్నే లేవటం, చక్కగా కోసుకుని వండుకుని తింటాం, ఆరోగ్యానికి మంచిదన్నమాట. కొంచెం చక్కటి వాతావరణం, పొల్యూషన్ ఉండదు, నో పొల్యూషను. చక్కటి మంచి గేదె పాలు దొరుకుతాయి మాకు ఇక్కడ. పాలు, పెరుగు చక్కగా దొరుకుతాయి. పాలు, పళ్ళు, కూరగాయలు, పండ్లు, ఇంకేం కావాలి చెప్పండి మనకి.
ఇదిగోనండి, అదే మా డైరీ ఫామ్ కూడా ఉంది ఇక్కడ మా ఇంటి దగ్గర.
మంచి వాతావరణం.
చక్కటి డైరీ ఫాము, అక్కడి నుంచి చక్కగా పాలు వస్తాయి, ఫ్రెష్ పాలు.
చక్కగా పెరుగు, గడ్డ పెరుగు, మేగడ పెరుగు. Happiest life in the village. ఏ సిటీలో కాంక్రీట్ జంగిల్ మధ్య ఉన్నట్టు లైఫ్ ఉంటుంది. ఇక్కడ ఈ హ్యాపీయెస్ట్ లైఫ్కి ఎన్ని రోజులు ఉన్నా కూడా హెల్తీగా ఆరోగ్యంగా ఉంటారు. మా ఫాదర్ చూడండి 86, మా మదర్ 83. ఇప్పటికీ వాళ్ళు కూరగాయలు కాయించుకుంటూ చక్కగా ప్రొద్దుటే లెగిసి హ్యాపీగా వాళ్ళు లైఫ్ లీడ్ చేస్తారు.
చూపెట్టు, పచ్చిమిరపకాయలు ఉన్నాయి, పెద్ద కాయలు
చూడండి కాయలు.
చూడున్నాయి కాయలు.
పొద్దున్నే లేసి ఇలా మొక్కల్లో చూసుకుంటూ ఈ గార్డెన్లో తిరిగినా కూడా చాలా హ్యాపీ లైఫ్. చూడండి.